అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ విద్వంసం నాలుగో భాగం. రచన సింహప్రసాద్ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? అనంతయ్య ఆత్మహత్య చేసుకున్నాడు అన్న వార్త ఊరిని దావానలలా చుట్టేసింది. అతడు ఆ దారుణ నిర్ణయం తీసుకోవటానికి పురిగొల్పిన పరిస్థితులు ఏమిటో ఎవరికీ తెలియదు. అయినా అప్పుపోటు చంపి ఉంటుంది అనుకుంటూ అతడి ఇంటికి వెళ్ళారంతా. కాడి మోకుతో ఉరి పోసుకున్నాడు అనంతయ్య. తాడు విప్పి శవాన్ని నేల మీద పడుకోబెట్టారు. అతడి భార్య బిడ్డలు లబోదిబోమంటూ ఉంటే బాధగా భయంగా చూస్తూ నిలబడ్డారు గ్రామస్తులు. అందరి తలల మీద అంతో ఎంతో అప్పుంది. అసలు అప్పు అనేది రైతు ఇంటి పేరైపోయింది. అప్పు తిరగేస్తూ వడ్డీలు చెల్లిస్తూ వాయిదా వేస్తూ నెట్టుకొస్తున్నారు. ఏదో ఒక రోజున తమకి బలవన్మరణం తప్పదేమో అన్న ఊహ క్షణకాలం పాటు మనస్సులో మెదిలి ఊపేసింది. గుండెల్ని మెలిపెట్టి కన్నీటి పుట్టలు చేసేసింది. నిన్నటిదాకా బాగానే ఉన్నాడు మామయ్య, ఇంతలో ఏమైందత్తా? అనంతయ్య భార్యని అడిగాడు విక్రమ్. అంతా మా తలరాత దేవుడోయ్, పొద్దుటే ఏజెంటు యముడల్లే వచ్చాడు దేవుడోయ్. మూడు నాలుగు మాటల నుంచి వడ్డీ కట్టలేదని అంతెత్తెగిరాడు దేవుడోయ్. కాళ్ళ వేళ్ళ పడ్డాయనకుండా ఇంట్లోని కొండ మండ ఈదిలోకి విసిరేశాడు దేవుడోయ్. తల కొట్టేసినట్టు అయిపోయింది. నేను అలా సాలలోకి వెళ్ళొచ్చేసరికి ఇంటి దూలానికి అలాడుతున్నాడు దేవుడోయ్. నేను ఎలా బతికేది దేవుడోయ్? ఈ పసోళ్ళని ఎలా పెంచేది దేవుడోయ్? పెనామేంచి పొయ్యిలో పడిపోయాం దేవుడోయ్. అందరి గుండెలు కూడా బరువెక్కాయి. అనంతయ్య సన్నకారు రైతు. అప్పుల పాలై కొంత భూమి అమ్మేశాడు. మిగిలిన కాస్త చేను పండిస్తూనే కూలీగా మారాడు. ఆ పని ఈ పని అని లేకుండా అన్నీ చేస్తూనే ఉన్నాడు. సంపాదన సరిపోకపోయినా గుట్టుగా నెట్టుకొస్తున్నాడు. ఆ మధ్యన అతడికి లివర్ జబ్బొచ్చింది. ఇరవై రోజులు ఆసుపత్రిలో ఉన్నారు. చాలా ఖర్చు అయింది. మైక్రో ఫైనాన్స్ వాళ్ళ దగ్గర అప్పు చేశాడు. బురద పాము కాస్త ఆనకొండై కూర్చుంది, మింగేసింది. సందేహం లేదు, ఆ మైక్రో ఫైనాన్స్ ఏజెంట్ ఏదో చేసుంటాడు. ఊళ్ళో ఉన్నాడేమో చూడండిరా, నారాయణ అరిచాడు. ఓ ఇద్దరు అతన్ని వెతకడానికి వెళ్ళారు. ఏమిటోరా, పంట కుప్పలు లేకపోయినా అప్పుల కుప్పలు మాత్రం పేరుకుపోతున్నాయి. రోజు రోజుకి బతకడం కష్టమైపోతోంది. రైతులు కూలీలు బతకటానికి వానతో, వరదతో, గాలితో, నీటితో, ప్రకృతితో, వ్యాపారులతో, రుణ సంస్థల్లో, ఆఖరికి ప్రభుత్వంతోనూ యుద్ధం చేయాల్సి వస్తోంది. ఇందరు బళ్ళాలు పట్టి దాడి చేస్తే అభిమన్యుడిలా నేల కొలకేం చేస్తాం?
తనలో తను చెప్పుకున్నట్టుగా అన్నారు చంద్రరావు. ఆయన బాగా కదిలిపోయారు, బాధతో కుమిలిపోయారు, అంతా మౌనంగా ఉండిపోయారు. అనంతయ్య భార్య తీస్తున్న శోకాలు ఊరిని విషాదంలో ముంచేస్తున్నాయి. సూక్ష్మ రుణ సంస్థ ఏజెంట్ పెడరెక్కలు విరిచి పట్టుకుని లాక్కొచ్చారు. అంతా అతడి మీద విరుచుకుపడబోతే చంద్రరావు వారించారు. అసలు ఏం జరిగిందో చెప్పు. మా అనంతయ్య గుండె ధైర్యం లేనోడు కాదు. అన్ని అప్పులున్నప్పుడే మడి చెక్కను తెగనమ్మి అప్పులు తీర్చేశాడు. ఒకరితో మాట పడే రకం కాదు. నువ్వేం చేశావు చెప్పు అని నిలదీశారు. రోజులానే వడ్డీ చెల్లించమని అడిగానంతే, బుకాయించాలని చూశాడు. పురుగులు పడిపోతావురా రే, ఎంత ఏ రంగం ఆడావురా నీ జమ్మడిపాను, నిచ్చేపం లాంటి మడిసిని పాడికెక్కిత్తనావు కదరా సచ్చినోడ. అనంతయ్య భార్య తిట్లు లంకించుకుంది. విక్రమ్ ఏజెంట్ చొక్కా పట్టుకుని గుంజి ప్రశ్నించాడు. వడ్డీ అసలు చెల్లు వేయటం లేదని ఎన్నిసార్లు అడుగుతున్నా కోకలేస్తున్నా దులుపుకుపోతున్నాడని, అంచేత ఆవేళ కొంచెం అతిగానే ప్రవర్తించానన్నాడు. తనదేం తప్పు లేదని, పైవాళ్లు తన మీద కారాలు మిరియాలు నూరుతున్నారని చెప్పాడు. ఇంట్లోని సామాన్లన్నీ విసిరేశానని, అందరి ముందు తోలనాడానని, కాళ్ళు పట్టుకున్నా కనికరించలేదని ఒప్పుకున్నాడు. ఆ మాత్రానికే ప్రాణం తీసుకున్నాడా? నిజం చెప్పరా, మీరంతా శైలాకులని గుండెకాయ కోసిమ్మంటారని మా అరుణ హెచ్చరిస్తూనే ఉంది. అయినా అమాయకంగా మీ వల్ల పడిపోతున్నారు జనం. చెప్పరా, చెప్తావా నాలుగు ఉతకనా అని కాలి చెప్పు తీసి బెదిరించాడు నారాయణ. తటపటాయిస్తూనే అన్నాడు. ఎప్పుడు అడిగినా డబ్బు లేదంటున్నాడని ఒళ్ళు మండి నీ పెళ్ళాన్ని తార్చి వడ్డీ కట్టరా అన్నాను. అతడి మీద పడి దబా దబా బాధేశారు. పెద్దలు అడ్డు రాకపోతే కాలో చెయ్యో లేక రెండూనో విరిగేవి. ఎంత లోకువైపోయాం నుదురు కొట్టుకున్నాడు చంద్రరావు. అప్పిచ్చినోడు ఆ మాత్రం అజమాయిషీ చేయడేంటి? అతడి తప్పే ఉందని కొడుతున్నారు. సమయానికి అప్పిచ్చి ఆదుకోవడం తప్ప? పాపారావు ముందుకొచ్చి పెద్ద గొంతుకుతో అన్నాడు. అతడు నేను లెక్కల్లోని మనిషిని అని నిరూపించుకోవాలని ఈ మధ్య తెగ తాపత్రయపడుతున్నాడు. రాబోయే పంచాయతీ ఎన్నికలకు ఇప్పటి నుంచే పునాది రాళ్లు పేరుస్తున్నాడు. అప్పు ఇవ్వచ్చు, పుచ్చుకోవచ్చు, కానీ వసూలు చేసుకోవడానికి ఒక పద్ధతి ఉంది కదా. అప్పు తీసుకున్న నేరానికి వీళ్ళేదో బానిసలు అయిపోయినట్టు ఇష్టారాజ్యం చలాయిస్తారా? వడ్డీ కట్టర్లేదని చెప్పి పీక పట్టుకుంటారా? పాపారావు మీదకి దూకుడుగా వెళ్ళి ప్రశ్నించాడు విక్రమ్. చాలా తప్పుగా మాట్లాడుతున్నావు పాపారావు. వాళ్ళకి ఇవ్వాల్సిన దానికి పది రెట్లు ఇస్తారు, అనంతయ్యని బతికిస్తారేమో కనుక్కో అన్నారు ఒకరు. పాపారావు కాళ్ళు చల్లబడ్డాయి, నీళ్లు నవ్వులతో అన్నాడు. ఆహాహా, నేను వాళ్ళని వెనకేసుకు రావట్లేదు, వాళ్ళ తప్పు తక్కువే అని చెప్తున్నానంతే. మన బతికుండగానే పీక్కు తినే రాబందులు వీళ్ళు. వీళ్ళు ఎంత వడ్డీ వసూలు చేస్తున్నారో తెలుసా అంటూ ఏజెంట్ దగ్గరికి వెళ్ళి నువ్వు చెప్పరా అని గద్దించాడు నారాయణ. నలభై నలభై ఐదు పర్సెంట్ దాకా ఉంటుంది నసిగాడు. ఖర్చులు ఇన్సూరెన్సు కలిపితే అరవై పర్సెంట్ ఉంటుంది. ఎంత దారుణం ఆలోచించండి. అనంతయ్య శవం సాక్షిగా చెప్తున్నాను, వీళ్ళని ఇక ఊళ్ళోకి రానివ్వద్దు.
నారాయణకు వత్తాసు పలికాడు విక్రమ్. వాళ్ళని తరిమేస్తే గాని మన బతుకులు బాగుపడవు. ఈ రోజు నుంచి వాళ్ళను ఊళ్ళో అడుగు పెట్టనివ్వద్దు. అంతా బలపరిచేసరికి నువ్వు కానీ మీ సంస్థ కానీ ఇక ఈ ఊళ్ళోకి రాకూడదు, వస్తే ఏం జరుగుద్దో చెప్పం, చేసి చూపిస్తాం అంటూ ఏజెంట్ని హెచ్చరించి మరో నాలుగు దెబ్బలేసి తోసేశారు. బతుకు జీవుడా అంటూ పారిపోయాడు అతను. నలుగురు నాలుగు చేతులు ఏంట్రా, మిగతా కార్యం కానిద్దాం అన్నారు చంద్రరావు. అంతా తలో చేయి వేసి ఆ కార్యక్రమం పూర్తి చేశారు. సూరమ్మ మెడలో పసుపు కొమ్ము కట్టుకుని మంగళసూత్రాలు రామన్న చేతిలో పెట్టింది. వాటిని తాకట్లో ఉన్న బంగారాన్ని అమ్మించి సూక్ష్మ రుణ సంస్థ బాకీని చెల్లించేదాకా పచ్చి గంగ పుట్టలేదు. తాము కానీ తమ కుటుంబ సభ్యులు కానీ మైక్రో ఫైనాన్స్ సంస్థ నుంచి అప్పు తీసుకోమని మహిళా బృందాల చేత ప్రతిజ్ఞ చేయించింది అరుణ. ఇక ఊరు రూపురేఖలు పూర్తిగా మారిపోయినాయి. ఆ ఊరి పేరు చెప్తే చాలా అందరికీ ఇసుక ఇసుక ర్యాంపులు గుర్తుకొస్తున్నాయి. అధికార అనధికార రీచ్ల నుంచి నిరంతరం ఇసుక తవ్వుతూనే ఉన్నారు, తరలిస్తూనే ఉన్నారు. తరచూ ట్రాఫిక్ జాములు అవుతూనే ఉన్నాయి. అక్కడ రీచుల్లోని ఇసుక క్వాలిటీ బాగుంటుందన్న పేరు వచ్చింది. దాంతో సమీప పట్టణాలన్నిటి నుంచి కూడా డిమాండ్లు రాసాగాయి. మెయిన్ రోడ్లో రెండు పెట్రోల్ బంకులు, కొన్ని హోటల్స్ వెలిశాయి. కొత్తగా ఇళ్ళు లేచాయి. ఆ ప్రాంతాన్ని కొత్తూరు అంటున్నారు. ఊళ్ళో ట్రాక్టర్ల సంఖ్య పెరిగింది. ఇసుక మీద ఆధారపడే కూలీల కుటుంబాలు పెరిగాయి. వ్యవసాయంలో నష్టపోయిన కొన్ని రైతు కుటుంబాలు వలసపోతే ఆరుగురు రైతులు అప్పుల బాధ భరించలేక నైరాస్యానికి లోనే ఆత్మహత్య చేసుకున్నారు. గ్రామానికి హై స్కూల్ కానీ, ఆసుపత్రి కానీ, రక్షిత నీటి పథకం కానీ రాలేదు. విద్యార్థులు చదువుకోవటానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న స్కూల్కి సైకిళ్ల మీద నడిచే వెళ్తున్నారు. తరచూ ఇసుక రీచ్ నుంచి మెయిన్ రోడ్డు వరకు ఉన్న రోడ్డుని రిపేర్ చేస్తూనే ఉన్నారు. అప్పుడప్పుడు కొత్తగా వేస్తున్నారు కూడా. అయినా ఎప్పుడూ గతుకులు గోతుల రోడ్డుగానే ఉంటుంది. ఆ ఊరి సహజ వనరు ఇసుక ద్వారా ప్రభుత్వానికి కోట్లు వస్తున్నాయి. ఇసుకాసురులకు అనేక కోట్లు వస్తున్నాయి. కానీ ఊరు మాత్రం దిక్కులేందిగా, దిక్కు మాలిందిగా ఉండిపోయింది. గ్రామ పంచాయతీ ఎస్సీలకు రిజర్వ్ చేయబడింది. ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో చంద్రరావు అభ్యర్థి మీద పాపారావు బలపరిచిన నరసింహులు గెలిచాడు. పాపారావు ఎమ్మెల్యే సత్యబాబు అనుచరుడవడంతో ఊళ్ళో అతడు ఆడింది ఆటగా, పాడింది పాటగా చలామణి అవ్వాలని ప్రయత్నిస్తున్నాడు. ఊళ్ళో కొద్దో గొప్ప ఆశావహంగా ఉన్నది డ్వాక్రా మహిళా సంఘాల కార్యక్రమాలే. అరుణ నేతృత్వంలో అంతా సంఘటితంగా రంగుల బుట్టలు, బట్టల సబ్బులు, పచ్చళ్ళు, పూతరేకులు, జున్ను పౌడరు వగైరాలు తయారు చేస్తున్నారు. టౌన్లో ఒక షాప్ పెట్టారు. తిరునాళ్లలో, ఎగ్జిబిషన్లో స్టాల్స్ పెట్టి ఉత్పత్తులు విక్రయిస్తున్నారు. వారి వారి కుటుంబాలకు ఆర్థిక దన్నుగా నిలబడుతున్నారు. వారిలో చీలికలు తీసుకురావాలని కొందరు ప్రయత్నించారు కానీ అవేమీ సాగనివ్వలేదు. కలిసికట్టుగా ఎదిరించి నిలిచారు. భాష టీ బడ్డీ ఇప్పుడు పాక హోటల్గా రూపాంతరం చెందింది. అక్కడ లభించే పరోటా, సేరువా డ్రైవర్ల, క్లీనర్ల ప్రియ భోజనం అయింది. సారా అంగళ్ళు పెరిగాయి. మద్యం విచ్చలవిడిగా ప్రవహిస్తోంది. మెల్లమెల్లగా ఊరు తన అస్తిత్వాన్ని కోల్పోతోంది. ఒక ట్రాన్సిట్ విలేజ్గా, ఒక ఇసుక హబ్గా, ఒక ఇసుక ఫెసిలిటేటర్గా మారిపోతోంది. గ్రామ జీవనం, సహకారం, అనుబంధాలు క్రమక్రమంగా ధ్వంసం అవుతున్నాయి.
ఇసుక మాఫియా గీచిన గీత మీదే అన్నీ అంతా నడుస్తున్నాయి. జనం తమ గడ్డ మీదే తాము తలంచుకుని బ్రతకాల్సిన దౌర్భాగ్య స్థితిలోకి నెట్టబడ్డారు. ఈ పరిస్థితి, ఈ పరిణామం, ఈ దురాక్రమణ ఎవరికి నచ్చటం లేదు. అందరిలోనూ అసంతృప్తి నెలవే సెలవేస్తోంది. అశాంతి పోగుబడుపుతోంది. కానీ ఎవరూ బయటపడటం లేదు. బెరడా బిగించుకుని కూర్చున్నారు. ఇక నేను మురళీధర్ని మాట్లాడుతున్నాను. ఫోన్లో వియ్యంకుడు గొంతు కంగుమనేసరికి కలవరపడ్డాడు రామన్న. ఈ వేళతో మూడేళ్ల గడువు ముగిసిపోయింది. అవునవును, అయిపోతోంది. బండ సుబ్బడో సత్తిగాడో ఎవరో ఉన్నారు కదా, అతడితో మాట్లాడండి. మెతగ్గా కాదు, కొంచెం గట్టిగానే వ్యవహరించండి. అతడి అభిప్రాయం ఏమిటో కనుక్కొని నాకు ఫోన్ చేయండి. తొందరపడి దేనికి తల ఊపొద్దు. నా అనుమతి లేకుండా దేనికి ఒప్పుకోవద్దు, సరేనా? అలాగే బావగారు, సంగతి కనుక్కొని చెప్తాను. మిగతా వాళ్ళతోనూ మాట్లాడతాను. మీరు వచ్చి ముగ్గులు పెడదురు కానీ. ఫోన్ పెట్టేస్తుంటే బియ్యంకుడు గారా అని అడిగింది. తల ఊపి వాళ్ళతో లీజ్ అయిపోయిందని గుర్తు చేశారు అన్నాడు. బాగానే గుర్తుంచుకున్నారే. ఆయన లెక్కల మనిషిలే. మన పొలంలో ఇసుక తవ్వడం అయిపోయినట్టేనా? అదొక నాటకమే. అసలు తవ్వుతున్నది నదిలోనేనే, లేకపోతే మన భూమిలో ఇసుక ఎక్కడది? ఇక నది ఉందే, అది ఇసుక్కి అక్షయ పాత్రే. నది మధ్యలో అసలు తవ్వకూడదంట. అక్కడ ఇసుక పుష్కలంగా ఉంటేనే నీరు భూమిలోకి ఇంకుతుంది. నది సహజ ప్రవాహము బాగుంటుందట. కానీ వాళ్ళు ఎడాపెడా తవ్వుడు మిషన్లతో తవ్వేస్తున్నారు. సర్కారోడు కొరడా జలిపిస్తే బావుండు. వాళ్లకు తెలియని బాగోతాలు కావులేవే. ఆనందరావు, సీతయ్య వాళ్ళు ఏమంటారో ఒక అడుగు అటేసి వస్తాను. రామన్న రచ్చబండ పక్క నుంచి వెళ్తుంటే, ఇది విన్నావా రామన్న మావా పిలిచాడు నారాయణ. అతడితో పాటు ముగ్గురు గ్రామస్తులు ఉన్నారు. ఏం సంగతిరా సమీపించి అడిగాడు. మీ పినమామగారి రంగాజీ లేడు, అతడు ఉద్యోగం మానేసి వచ్చేశాడు. ఎందుకు? వ్యవసాయం చేస్తాడట. నారాయణతో పాటు మిగతా వాళ్ళు నవ్వారు. అరెరే, అదేం పిచ్చి పనిరా, నెల తిరిగేసరికి పెళపెళమని నోట్లో చేతిలోకి వచ్చి పడే ఉద్యోగాన్ని కాదని వచ్చేస్తాడా? ఇక్కడ ఏం బాగుకుందామని కనుక్కుందాం పదా. కనుక్కుంటే చాలదు, మొక్క చివాట్లెట్టాలి. వాడికి ఇంగితం లేదనుకో మీ పినమామగారు ఎవరని చెప్పొద్దు. చెప్పినా వినలేదేమో. మా పవన్ కళ్యాణ్కి ఇలాగా వ్యవసాయం ఇష్టమేమో, రైతు అనిపించుకోవాలని ఉబలాట పడుతున్నాడేమో. అదే నిజమైతే గుడుగుడు కొంచెం ఆడుకోవాల్సిందే. ఇద్దరు రంగాజీ ఇంటికెళ్లారు. ఇల్లు సందడిగా ఉంది. అతన్ని చూస్తూనే నే విన్నది నిజమేనట్రా అని అడిగాడు రామన్న. నారాయణ ఊరంతా టాంటాం వేసేసి అడిగా నవ్వాడు రంగాజీ. వార్త అలాంటిది మరి. రోజుకు సగటున నలభై ఐదు మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారట. సుమారు రెండు వేల మంది రోజు కాడి మేడి వదిలేస్తున్నారట. అలాంటిది నువ్వు అరక దున్నుతానంటూ వచ్చావు. పేపర్లు టీవీ చూసి నువ్వేదేదో అనుకుంటున్నావేమో పాపం. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆహా ఓహో అంటూ మొదలెట్టిన సంస్కరణ ఫలాలు పొలం గట్ల దాకా రాలేదురా, ఇక రావు కూడా.
ఎందుకు రావు? వేలు లక్షల ఎకరాలు సేకరించి పల్లెల్లో పలహారంగా పెట్టి అందిస్తామని పారిశ్రామికవేత్తలకి, విదేశీ వ్యాపార సంస్థలకి వాగ్దానాలు చేస్తున్నారుగా మన పాలకులు. ఇంకా పొలాలు మిగలవు, రైతు మిగలడు. ఆ పాలిటిక్స్ నాకు తెలియవులే రామన్న కల్పించుకున్నాడు. అది సరేరా, నిక్షేపం లాంటి ఉద్యోగం ఎందుకు మానేసావురా? మీ నాన్నకి చెప్పావా? ఒప్పుకున్నాడా? ఏముంది, ఉద్యోగం అంటే ఒకరి కింద పనిచేయటమే బావా. వాళ్ళు చెప్పింది చేయాలి, చెప్పినట్టు చేయాలి. మన అభిప్రాయాలకు విలువ లాభం ఉందంటేనే ఇస్తారు. ఇక రాత్రి షిఫ్ట్లోనే పనిచేయాలి. ఇంత కష్టపడి పనిచేస్తే వచ్చే జీతంలో సగం ఇంటద్దెకే పోతుంది. అంతా ఇలాగే ఆలోచిస్తే ఎవరూ ఉద్యోగాలు చేయలేరు రంగాజీ, నారాయణ అన్నాడు. నా సంగతి నేను చెప్తున్నాను, మీకు తెలుసు కదా, అమ్మా నాన్నలు చూసుకోవటానికి నేను తప్పెవరు లేరు. వీళ్ళని నా దగ్గరికి తీసుకెళ్దామని చూశాను, అక్కడేం తోచదు, కాలు చేయి ఆడదంటూ రానన్నారు. గట్టిగా అడిగితే ఈ మట్టిని ఈ మనుషుల్ని వదిలి రాలేమని చెప్పారు. అందుకే నేనే వచ్చేశాను. తల్లిదండ్రులు దగ్గరుండి చూసుకోవడానికి వచ్చానన్నావు, సబబుగా ఉంది. కానీ ఏ మాస్టర్ ఉద్యోగమో చూసుకోక ఈ వ్యవసాయపు రందెందుకురా పిల్లకాకివి? నీకు తెలీదు, వ్యవసాయం జోదవరా పిచ్చి సన్నాసి. ఇందులో ఎప్పుడూ ఓడిపోయేది రైతే. రామన్న మాటల వెనక ఉన్న ఆదుర్దాని, ఆవేదనను అర్థం చేసుకున్నాడు రంగాజీ. అతడి వంక అభిమానంగా చూస్తూ అన్నాడు, మీరు నా కోసం, నా బాగు కోసం చెప్తున్నారని నాకు తెలుసు బావా. రోజు పేపర్లలో రైతుల ఆత్మహత్యల వార్తలు చూసి చూసి తట్టుకోలేకుండా ఉన్నాను. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలన్న పట్టుదల కలిగింది, వచ్చేశాను. ఎంతైనా రైతు బిడ్డను కదా బావా. ఆశ్చర్యచకితులై చూశారు రామన్న, నారాయణ. నువ్వేమైనా కేసీఆర్ వా ఎకరం పొలంలో కోటి రూపాయల పంట తీయటానికి? నవ్వాడు నారాయణ. చైనాలో ఎకరాకు ఐదు వేల ఎనిమిది వందల కేజీల దిగుబడినిచ్చే వరి వంగడాలు సృష్టించారు. ఇక్కడ సగటున మూడు వేల కిలోలు కనా కష్టంగా వస్తోంది. అదీగాక మన వ్యవసాయపు ఖర్చులో సింహభాగం ఎరువులది, పురుగు మందులది. అంచేత మనం సంప్రదాయ పద్ధతుల్లో కాక ఆధునిక పద్ధతుల్లో వ్యవసాయం చేయాలి, మూర్తి భవించిన ఆత్మవిశ్వాసంతో అన్నాడు రంగాజీ. అలాగెలాగా, కొంచెం వివరంగా చెప్పోరే. ఒకే పొలంలో ఒకే పంట అనిగాక మిశ్రమ పంట వేయాలి. తెలంగాణలో ఒక రైతు మూడు ఎకరాల్లో పద్దెనిమిది రకాల చిరుధాన్యాల పప్పుల పంటలు వేశాడు. ఖర్చు పన్నెండు వేలు, రెండు నెలల్లో లక్ష ఆదాయం వచ్చింది. పశువులకు కావలసినంత మేత లభించింది. అలాగే నిత్య అవసరాలైన కాయగూరలు సాగులో మనం బాగా వెనకబడి ఉన్నాం. ఏటా అవసరమైన దానిలో మూడింట రెండొంతలే స్థానికంగా పండిస్తున్నారు. చిక్కుడు, ఉల్లి, ఆలుగడ్డ, క్యారెట్ లాంటి రకాల సాగుని రైతులు విస్తృతంగా చేపట్టడం లేదు. ఇప్పటికీ ఆగ్రా ఆలుగడ్డలు, నాసిక్ ఉల్లిగడ్డలు, బెంగళూరు టమాటాల మీదే ఆధారపడుతున్నాం.
పంటలు పద్ధతులు మార్చుకుంటే రైతు గీత మారుతుందంటావు? ఆశగా అడిగాడు రామన్న. తప్పకుండా. కడుపు ఉన్నంత వరకు ఆహారం కావాల్సిందే బావా. దాన్ని రైతే పొలాల్లో పండించాలి. అవేమీ ఫ్యాక్టరీల్లో ఉత్పత్తి చేయలేరు. కంప్యూటర్లలోంచి రాలి పడవు నవ్వాడు రంగాజీ. నువ్వేం పండించబోతున్నావు? నారాయణ ఆరా తీశాడు. ఆర్గానిక్ సాగు. పురుగు మందులు రసాయనిక ఎరువులు ఉపయోగించకుండా పండించడమే కదా. ఈ మధ్యన ఏదో కంపెనీ వారు వచ్చారు. అలా ఎవరైనా పండిస్తే కొంటాం, ప్రోత్సహిస్తామంటూ. ఆర్గానిక్ ఉత్పత్తులకు డిమాండ్ బాగా ఉంది. వ్యవసాయ రంగంలో నెలకొన్న సంక్షోభాలకు ఆర్గానిక్ సాగుతో పరిష్కారాలు లభిస్తాయంటున్నారు నిపుణులు. ఎరువులు వేయకపోతే దిగుబడి తగ్గిపోద్దిరా రంగాజీ, రామన్న మాటలతో ఏకీభవిస్తూ అన్నాడు అతడు. దిగుబడి తొమ్మిది పర్సెంట్ తగ్గుతుంది. సాగు వ్యయము పదకొండు పర్సెంట్ తగ్గుతుంది. ధరలు ఇరవై నుంచి నలభై పర్సెంట్ అధికంగా ఉంటున్నాయి. గిరాకీ ఉంది. ఎక్కడా నష్టాలు రావట్లేదు. పైగా సహజ సిద్ధమైన పదార్థాలు ఎక్కువగా వాడటం వల్ల భూసారం దెబ్బతినదు. పర్యావరణానికి ముప్పు రాదు. ప్రజల ఆరోగ్యానికి భంగం కలగదు. కేరళ తదితర రాష్ట్రాలు పూర్తిగా ఆర్గానిక్ విధానంలోకి మారిపోయేటందుకు సన్నాహాలు చేస్తున్నాయి. సాగు ఖర్చులు తడిసి ముప్పందమవుతూ ఉండడంతో ప్రపంచవ్యాప్తంగా రైతులు ఆర్గానిక్ పద్ధతులకు మొగ్గు చూపుతున్నారు. రే, ఇదేదో బాగానే ఉండేట్టుంది. కొత్త గాలి, కొత్త పద్ధతులు, ఇదేనా మా బతుకుల్ని మారిస్తే బావుండు. రామన్న కళ్ళలో ఆశా దీపాలు వెలిగాయి. భవిష్యత్తు మీద భరోసా పెరిగింది. అవునంటూ తలాడించాడు నారాయణ. నీ ప్రయత్నం సక్సెస్ అయితే మేమంతా ఫాలో అయిపోతాం అన్నాడు అతడు. ఇక రామన్న, సర్వారావు, కృష్ణస్వామి, సీతయ్య, ఆనందరావు కూడబలుక్కుని బండ సుబ్బడింటికి వెళ్ళారు. అతడి ఇల్లు ఇంద్రభవనంలా మారిపోయింది. హంగు ఆర్భాటం పెరిగింది. ఎందరో అనుచరులు, వాహనాలు, వాతావరణం హడావిడిగా ఉంది. బండ సుబ్బడున్నాడా? రామన్న అడిగాడు. సుబ్బడు గారు లేరండి, పని మీద ఎక్కడికో వెళ్ళారు. రాత్రికి కానీ రారు. అర్జెంట్ పని అయితే వారి అబ్బాయి గారిని కలవండి. అతడి జవాబుకి ముఖముఖాలు చూసుకున్నారు రైతులు. సుబ్బడి లెవెల్ పెరిగిందనుకున్నారు కానీ మరీ ఇంతగా పెరిగి ఉంటుందని ఊహించలేకపోయారు. అసలు తమతో సరిగ్గా మాట్లాడతాడా అన్న అనుమానం కూడా తలెత్తింది. మరో రోజున వెళ్ళారు. బెంగళూరు వెళ్ళాడని చెప్పారు. ఇంకో రెండుసార్లు తిరిగాక అతను దొరికాడు. రెండు గంటల పాటు నిరీక్షించాక అతన్ని కలవగలిగారు. బండ సుబ్బడు ఆకారంలోనూ ఆహార్యంలోనూ చాలా మార్పు వచ్చింది. సింహాసనం మీద కూర్చున్న పులిలా ఉన్నాడు. అల్లంత దూరాన్ని నిలబెట్టి మాట్లాడాడు. ఏమిటి? విసుగ్గా మొహం పెట్టి గద్దించినట్టుగా అడిగాడు. మా పొలం లీజు అయిపోయింది నసిగాడు రామన్న. ఎవరు చెప్పారు? తారీఖు రాసుకున్నాం ఆనందరావు అన్నాడు. మీరు రాసుకుంటే సరిపోద్దా? ఆహా, అది కాదు, అంతా కాగితాల్లో ఉంటుంది చూడండి కృష్ణస్వామి అన్నాడు. తీరుకున్నప్పుడు చూస్తానులే, వెళ్ళండి. లీజు సంగతి అటో ఇటో తేలిస్తే. సీతయ్య మాటలు పూర్తి కాకుండానే కళ్ళు మూసుకుని పడ్డాడు సుబ్బడు. మీ సొమ్మేదో నా దగ్గర దాచినట్టు ఊరికే సతాయిస్తారేంటి? మీకిచ్చిన డబ్బే నాకెంత దాకా తిరిగి రాలా. అన్నిటి కాస్టు పెరిగిపోయింది, ఆమ్యామ్యాలు పెరిగినాయి, సత్యబాబు సారు ఖర్చు పెరిగింది, అంతా నా మీద పడి తింటా ఉంటే ఎంత కలిసి వచ్చేది?
మీ ఇబ్బందులు మీవి, మా బాధలు మావి నసిగాడు రామన్న. సీత కష్టమో కష్టమే, పీత కష్టమో కష్టమే అంటారు. సరే, రెండు మూడేళ్లు పోనీయండి చూద్దాం. ఇక వెళ్ళొచ్చు అన్నట్టుగా చూశాడు. కానీ వారు కదలలేదు. భూమిలో కాళ్ళు పాతుకుపోయినట్టుగా నిలబడిపోయారు. హతాశులై చూశారు. బిక్క చచ్చి చూశారు. కళ్ళల్లో నీళ్ళు ఒకటే తక్కువ. తర్వాత చూస్తానని చెప్పానుగా, ఇంకేంటి? అప్పులు పెరిగిపోయాయి, దయదలిచి ఎంతో కొంత ఇస్తే అర్థించాడు సీతయ్య. మా భూములు మాకు వదిలిపెట్టేసినా సరే ఏదో ఒకటి పండించుకుంటాం తెగించి అన్నాడు ఆనందరావు. చివ్వున తలెత్తి మార్చేసేలా చూశాడు. నిప్పులు కక్కబోయి ఆగాడు. మరిన్ని పట్టా భూములు లీజుకు తీసుకోవటానికి రైతులను రమ్మన్న సంగతి గుర్తొచ్చింది. అర్జెంటుగా ముఖంలో భావాలన్నీ గబగబా మారిపోయాయి. మీకు అన్యాయం చేయను, కొంచెం కాలు చేయి కూడా తీసుకొనియండి, రెండేళ్లు పోయాక కలవండి. అంతదాకా మా వియ్యంకుడు ఆగడు, నన్ను తినేస్తాడు. రూపాయి అర్ధ బదులిస్తే ఆశ ముందుకు తోస్తుంటే అన్నాడు రామన్న. అతడి వంక సూటిగా చూసి ఒక క్షణం ఆలోచించి అన్నాడు సుబ్బడు. మీకు తెలుసో లేదో ఎమ్మెల్సీ సీటు కోసం ప్రయత్నిస్తున్నాను, దాంతో బిజీగా ఉంది. ఆ గొడవ అయ్యాక రండి మాట్లాడదాం. దానికి దీనికి ఏమిటి సంబంధం అని అడగబోయి మింగేసి నిస్సహాయంగా చూశాడు రామన్న. సుబ్బడు లేచి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళిన వైపే చూసి నిట్టూర్చి కదిలారు వీళ్ళు కూడా. చూడండి ఎలా అంత ఎంత అన్యాయంగా ఉందో. వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వట్లేదు, అలా ఇబ్బంది పెడుతున్నాడు. ఏమనంటే నేను ఎమ్మెల్సీగా నేను తయారవుతున్నానని చెప్తున్నాడు. అలాగే ఉంటుందండి. Thank you.